రజనీ, సండే స్పెషల్ ఏం తేను?
ఏం తెస్తా? చేపలు తీసు.
సర్లే అయితే.
చేపలు చాలా రోజులు అయింది తిని. ప్రార్థన ఇళ్ళ లోపల అయిపోవాలి, తీసుకురావాలి. దెందులూరు వెళ్ళాలంటే. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను. మా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోని మీరు లైక్ చేస్తే మా వీడియోస్ ఇంకా మరి ఇంకా ముందుకు వెళ్తాయి ఫ్రెండ్స్. ఈరోజైతే ఇప్పుడు వరకు వర్షం వచ్చింది. నేను కూడా లేట్గానే లేసాను. వర్షం వచ్చింది కదా, ఇంకా లేకపోతే లేదు కొంచెం. రేపు నుంచి అంటే పిల్లవాడు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి పిల్లలు లేగాలి. తొందరగా పనులు చేసుకుని ప్రార్థనకి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్ మేము. నువ్వు వెళ్ళి తొందరగా చేప తీసుకొచ్చావు,
అలాగే.
నువ్వే చేయాలి.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే వాళ్ళు దెందులూరు వెళ్తున్నానండి. మేము మార్కెట్కి వెళ్ళాలంటే దెందులూరు వెళ్ళాలండి, మాకైతే దగ్గరలో ఏది ఉండదు. ఈరోజు దెందులూరు వెళ్ళి చేప తీసుకుని వద్దాం. మాకైతే 2-3 రోజుల నుంచి వర్షాలు పడతానే ఉన్నాయండి. ఇలా పొలాలు మొత్తం నీళ్ళతో నిండిపోయినాయి. రైతులు కూడా ఆకుమలు రెడీ చేసుకుంటున్నారు, ఇంకా ఊడుపులు సాగిస్తా. కానీ చూడండి, రాత్రి కూడా వర్షం పడతానే ఉందండి, డైలీ పడుతున్నాయి ఇంకా వానలు. ఇప్పుడైతే నేను దెందులూరు వెళ్తున్నానండి. చూడండి, ఇటేనండి వెళ్ళేది రోడ్డు. మాకు దెందులూరుకు మధ్యన ఒక రైల్వే గేట్ అయితే ఉంటుందండి. అది ఇలాగ ఉంటుందండి. ఇక్కడ అంతకుముందు స్టేషన్ ఉండేదండి, అయితే తర్వాత ట్రైన్ షాప్తో మానేశారు.
చేప తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. ఎంత కేజీనా?
2
కేజీన్నర?
కేజీన్నర.
Hi friends. చేప అయితే మెదిలిపోతుంది.
కేజీన్నర.
బతుకుంది, బతుకుండబట్టే మెదిలేది.
లైఫ్ ఫిష్.
ప్రశ్న నాది, సమాధానం నాది.
ఒక్కోసారి అలాగే జరిగింది.
ఏ కొరికేస్తుంది. మా అబ్బాయి అయితే చేప నోట్లో చేయి పెట్టి ఏలు పెట్టి ఆడుతున్నాడండి. అది అక్కడికి కట్ చేసేయాలి ఏలుని. ఇదిగోండి చేప అయితే నాకైతే చేయటం రాదని చెప్పి ఆయన చేస్తున్నాడు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది చేప చేయటం. పొద్దున్న ఎప్పుడో తీసుకొచ్చాడు. చేతికైతే అబ్బట్లేదు, చేప జారిపోతుంది.
ఇక్కడ ఉంచాలి.
హాయ్ ఫ్రెండ్స్, వంట అయితే చేయలేదు. ప్రార్థనకి వెళ్ళి వచ్చిన తర్వాత చేస్తాను, ఎందుకంటే ప్రార్థనకు లేట్ అయిపోతుంది. బాయ్.
Okay bye.
Bye. తొందరగా వచ్చేయండి. ఉల్లిపాయలు అయితే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు పేస్ట్ లాగా తీసి వేసేసా. కారం అయితే వేస్తున్నాను, కారం వేస్తున్నాను. కారం కొంచెం మంటగా ఉంది అంటున్నాడు పిల్లోడు. పచ్చిమిరకాయలు కూడా తగ్గించి వేసాను మరి. పసుపు, ఉప్పు, సరిపడ్డ ఉప్పు. ప్రార్థనకి వెళ్ళి వచ్చేపటికి ఈరోజు అయితే లేట్ అయిపోయింది వంట చేయడానికి. నేనైతే కలిపి పెడతానండి కూర. మరి ఉల్లిపాయలు అవి పొయ్యి మీద పెట్టి వేయించడం నాకు ఇష్టం ఉండదు. అలాగా ఎవరిష్టం వాళ్ళదే. మా ఏరియాకి వెళ్ళి అయితే ఇలాగ మా అమ్మ ఏరియాకి వెళ్ళి ఎలా వండుతారు. ఇప్పుడైతే ఇది పొయ్యి మీద పెట్టుకున్నాం. కూర అయితే దగ్గర పడిపోయింది. మసాలా మొత్తం అల్లం వెల్లుల్లిపాయి మసాలా కలిపి నూరేసాను. కొత్తిమీర అయితే వేసేస్తున్నాను.
ఇలాంటి గట్టితో తీసుకోవాలి, ముక్క పాడవకుండా ఉంటుంది. జాగ్రత్తగా తిప్పుకోవాలి చేపల కూర అన్నప్పుడు. చక్కగా వచ్చింది. గ్రేవీ పులుసు కాకుండా గ్రేవీలా ఉంటుంది, బాగుంటుంది చేపల కూర. గట్టితో ఎక్కువ తిప్పితే పాడైపోద్ది. అయిపోయింది. కూర అయితే చాలా బాగా వచ్చింది. చింత లేదమ్మా. ఇలా రావాలి గ్రేవీ. పునతల్లి టేస్ట్ చూసి ఎలా ఉంది చెప్పాలి నువ్వు.
ఏంటి ఇప్పుడు తింటున్నారా అన్న? పోయింది. కాలిపోతుంది. సూపర్ ఫ్రెండ్స్,
కూర బాగుందా?
సూపర్,
నిజం చెప్పు, వీడియో కోసం కాదు.
నిజంగా.
ఇంతేనండి ఈ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.